హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం అండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేయడానికైతే నేను పిల్లలందరూ స్కూల్కి వెళ్ళగానే అయితే పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా పని అంతా కంప్లీట్ అయినాక ఇలా స్టవ్ అంతా కడిగేసి ఇలా బొట్లు పెట్టుకొని ఇలా అయితే చేసుకుంటానండి నేనైతే. ఫ్రైడే ఫ్రైడే అయితే ఇలా శుక్రవారం అయితే ఇలా ముగ్గులు వేసుకొని ఇలా మొత్తం చేసేసుకుంటానండి. ఇంకా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత పనంతా అయిపోయిన తర్వాతనే పనంతా చేసుకోవాలి కదండి. పనంతా అయిపోయిన తర్వాతనే పూజ చేసుకుంటాను. ఇలా పనంతా తొందరగానే చేసుకున్నానండి ఈరోజు అయితే. ఇంకా నాగుల పంచమి కూడా ఉంది కదా, అందుకనేసి అయితే నేనైతే తొందర తొందరగా పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ముగ్గులన్నీ వేసేసుకున్నానండి. ఇలా మొత్తం ముగ్గులు వేసుకున్న తర్వాత స్నానం చేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా గుడికి కూడా వెళ్ళేది ఉంది కదండి, ఇంకా నాగుల పంచమి కాబట్టి గుడికి కూడా వెళ్ళాలి. అందుకనేసి అయితే పని అయితే తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా ముగ్గులన్నీ వేసేసుకున్నాను. వేసుకొని స్నానం చేసుకొని అయితే ఫస్ట్ అయితే గుడికి అయితే వెళ్ళేసి వచ్చానండి నాగుల పంచమికి. ఇంకా గుడి మా దగ్గరైనా అయితే గుడి ఉంది, సాయిబాబా, శివుడు అన్ని గుళ్ళు అయితే ఒక దాంట్లోనే ఉన్నాయండి. ఇలా పుట్ట కూడా ఉంది. అక్కడికైతే వెళ్ళి నేనైతే పాలు పోసుకొని పూజ చేసుకొని అయితే వచ్చానండి. ఇంకా నేను అక్కడికి వెళ్ళేసరికి అయితే కుంకుమార్చన అయితే చేస్తున్నారండి అమ్మవారి దగ్గర. ఇంకా నేనైతే ఇక్కడ కంప్లీట్ చేసుకొని అమ్మవారి దగ్గర కూర్చొని కుంకుమార్చనలో కూడా పాల్గొన్నాను. ఇంకా అక్కడ కుంకుమార్చన కూడా చేసుకున్నాను. ఇలా పూజ మొత్తం చేసుకున్నానండి. ఇంకా పాలు, కొబ్బరికాయ, కుంకుమ, పసుపు ఇంకా ఇలా అన్నీ తీసుకొని అయితే వెళ్ళానండి గుడికైతే. ఇంకా ఇలా అన్నీ తీసుకొని వెళ్ళి అయితే ఇంకా పాలు పోసుకున్నాను. ఇంకా ఇలా పాలు, కుంకుమ, పసుపు, ఇంకా అగరబత్తి, కొబ్బరికాయ ఇవన్నీ ఇక్కడ కొట్టేసిన తర్వాత ఇంకా కుంకుమార్చన దగ్గరికి అయితే వెళ్ళి కూర్చోవాలని అయితే ఇక్కడైతే నేను కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా కంప్లీట్ చేసుకొని కుంకుమార్చన దగ్గరికి వెళ్ళి అయితే కూర్చున్నాను. ఇంకా video తీయడానికి ఎవరు లేరు కాబట్టి ఇంకా ఇక్కడైతే ఒక బాబుకి ఇచ్చాను, తనైతే కొంచెం video తీశాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా నేనే తీసుకున్నాను. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఇక అక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాతనైతే ఇంట్లో కూడా పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా ఇంట్లోనైతే ఫస్టే కంప్లీట్ చేశాను. ఇంకా నేనైతే video తర్వాత పెడుతున్నాను. ఇంకా ముందే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడికైతే వెళ్ళాను. ఇంకా ఇంట్లో video పెట్టక ముందుకైతే అదైతే పెట్టానండి. ఇలా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని అయితే గుడికైతే వెళ్ళాను. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంకా పూజ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా అందరు వెళ్ళిపోయారు. ఇంకా ఇలా చేసుకోవాలంటే ఫుల్గా పని ఉంటుంది కదండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అవుతుంది కదండి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి అయితే ఇంకా చాలా పని ఉంటుంది. ఇంకా రేపటి నుంచి అయితే ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా 1 వీకే ఉంది. ఇంకా ఇల్లు మొత్తం కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత వరలక్ష్మి వ్రతానికి అయితే ఇంకా అన్నీ తెచ్చుకోవడం అది స్టార్ట్ చేసేసేయాలి అండి. ఇంకా చూస్తుండగా 1 వీక్ అయితే వచ్చేస్తూనే ఉంటుంది. నెక్స్ట్ ఫ్రైడేనైతే వరలక్ష్మి వ్రతం కదండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.